ఉమ్మడి నల్గొండ జిల్లా సహా హైదరాబాద్ లో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టులు చేయడాన్ని, గృహ నిర్బంధం చేయడాన్ని మాజీ మంత్రి Harish Rao తీవ్రంగా ఖండించారు. సిద్దిపేట జిల్లాలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గూండాల దాడులను నిరసిస్తూ జిల్లా కేంద్రంలో చేపట్టిన ధర్నా కార్యక్రమాన్ని భగ్నం చేసేందుకు పోలీసులు అక్రమ అరెస్టులకు తెరలేపడం దుర్మార్గమని మండిపడ్డారు. పోలీస్ బలం ఉపయోగించి ప్రతిపక్షాలను అణిచివేయాలని చూడటం అప్రజాస్వామికమని అన్నారు. అక్రమంగా అరెస్ట్ చేసిన BRS నాయకులను, కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలని Harish Rao డిమాండ్ చేశారు.
ప్రజాపాలన అనేది కేవలం పేపర్ మీద ఉంది. ఈ రాష్ట్రంలో ప్రతీకార పాలన అమలవుతా ఉంది, ప్రజాపాలన అమలవుతలేదు. కాంగ్రెస్ గుండాలు కర్రలతో రాళ్లతో దాడి చేస్తుంటే కనీసం పోలీసుల్లో కదలిక లేదు. 10 ఏళ్ళు కేసీఆర్ గారు BRS పార్టీ అధికారంలో ఉంది. 10 ఏళ్ల BRS పాలనలో ఎప్పుడైనా కాంగ్రెస్ కార్యాలయాల మీద మేము దాడి చేసినామా? నిజంగా మేము చేయాలనుకుంటే మీరు ఈ పరిస్థితుల్లో ఉందురా? మేము రాష్ట్రాభివృద్ధి కోసం ఆలోచించినాం, రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని ఆలోచించినాం, రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని ఆలోచించినాం. కానీ నువ్వు ప్రతిపక్షాల మీద దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నావు. రాష్ట్రం కంటే నీకు రాజకీయం ముఖ్యమైంది. రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలకు Revanth Reddy గారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు వల్లనే ఇవాళ రాష్ట్రంలో ఆదాయం పడిపోతుంది, రాష్ట్రంలో పెట్టుబడులు రావడం లేదు, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు దెబ్బతింటా ఉన్నాయి. Revanth Reddy గారి రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుస్తూ ఉన్నాడు. హామీలపై నిలదీస్తే అరెస్టు చేస్తూ ఉన్నాడు, హామీలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతా ఉన్నాడు, కాంగ్రెస్ నేతల దందాలను ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నాడు. మా ఓపికను బలహీనతగా తీసుకోవద్దు. గ్యారంటీల గురించి అడిగితే గుండాయిజం చేస్తారా? సమాధానం చెప్పండి. లేదంటే తప్పైంది చెంపలేసుకోండి, ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేము 6 గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నాం, మోసం చేసి గద్దెనెక్కినాం, కుర్చీలో కూర్చున్నాం, మాతో కాదు అని తప్పైందని ప్రజల క్షమాపణ కోరండి. కానీ ప్రశ్నించినంత మాత్రాన దాడులు చేయడం మంచిది కాదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య సూత్రాలను విస్మరిస్తే ఎవరికైనా పతనం తప్పదు. ఓ రోజు ముందు కావచ్చు, వెనకం కావచ్చు. ప్రజాస్వామ్య సూత్రాలను కాపాడడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. ఇలా పోలీసులు పాపం వాళ్ళు మేమేం తప్పు పట్టం. పోలీసులు ప్రతిపక్షం చుట్టే తిప్పుతుంది ప్రభుత్వం. ఎంతసేపు ప్రతిపక్ష నాయకులను కేసులు పెట్టుడు, వాళ్ళని అరెస్ట్ చేసుడు, ప్రతిపక్షం చుట్టే పోలీసులను తిప్పడం వల్ల క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయింది రాష్ట్రంలో.
కేసీఆర్ ప్రభుత్వానికి ఏడాది కాంగ్రెస్ పాలనకు ఈ రాష్ట్రంలో 23% క్రైమ్ రేటు పెరిగింది. సిగ్గుపడాలి. హోంమంత్రిగా Revanth Reddy సిగ్గుపడాలి. నీ పాలనలో 23% నేరాలు ఈ రాష్ట్రంలో పెరిగినాయి, హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, దాడులు పెరిగినాయి, ప్రతీకార దాడులు పెరిగినాయి, దోపిడీలు పెరిగినాయి. 23% క్రైమ్ రేట్ పెరిగింది రాష్ట్రంలో. Revanth Reddy గారు ఈ హింసా రాజకీయాల్ని వెంటనే ఆపాలి. కాంగ్రెస్ గుండాలను అదుపులో పెట్టుకోవాలి. దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ తప్పకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ రాష్ట్రంలో బీజేపీ కార్యాలయం మీద దాడి, BRS కార్యాలయం మీద దాడి, ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడులు జరుగుతూ ఉంటే అవసరమైతే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టి కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఏ ఒక్క దాడిని ఖండిస్తలేడు. దాడి చేసిన వాళ్ళను పోలీసులు ఇంకా వాళ్ళ వాహనాల్లో కూర్చోబెట్టి వీడియోలు చేసి బయటకు పంపుతున్నారు. పోలీస్ వాహనంలో కూర్చొని వీడియో తీస్తున్నారు. ముంగటి సీట్లో కూర్చొని ఆయన వీడియో వెనక సీట్లో పోలీసు వాళ్ళే తీస్తుండ్రా, ఎస్ఐఏ తీస్తుండా? ఆ వీడియో ఎట్లా తీసిండ్రు? పోలీస్ వాహనంలో అరెస్ట్ చేసి BRS కార్యాలయం మీద దాడి చేసిన కాంగ్రెస్ గుండాను పోలీస్ బండ్ల కూర్చోబెట్టి వీడియో తీసి బయటకు పంపుతారా? అంటే పోలీసులే వీడియోలు తీస్తున్నారా? ఇది మరి రాష్ట్రంలో ఏమైనా లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట? రాష్ట్రంలో ఈరోజు క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది, మత కలహాలు కూడా పెరిగిపోయినాయి. 9 మత కలహాలకు సంబంధించిన ఇన్సిడెంట్స్ ఈ రాష్ట్రంలో జరిగినాయి. 23% క్రైమ్ రేట్ పెరిగింది. పగ ప్రతీకారంతో ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మరి దీన్ని కేంద్ర హోంశాఖ కూడా రివ్యూ చేయాలని చెప్పి కూడా మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. Thank you.